యుద్ధానికి తెరదించేందుకు రష్యా రెడీ. లక్షలాదిగా సైనికుల బలి, క్షతగాత్రులు అంతకు రెట్టింపు. భారీగా ఆర్థిక, సాయుధ నష్టం. దాంతో పునరాలోచనలో పుతిన్. ఉక్రెయిన్ నుంచి భారీ భూభాగం, దానికి నాటో సభ్యత్వం ఇవ్వరాదు. ఈ డిమాండ్లు నెరవేర్చాలని పట్టు. రెండున్నరేళ్లు దాటిన యుద్ధం, కనీవినీ ఎరగని విధ్వంసం, ఇరువైపులా లెక్కలేని అందనంత ఆస్తి, ప్రాణనష్టం. యుద్ధంలో నిజమైన విజేతలంటూ ఎవరూ ఉండరని ఉక్రెయిన్పై రష్యా యుద్ధం నిరూపిస్తుంది. అగ్రరాజ్యపు అపార ఆర్థిక, సాయుధ సంపత్తి ముందు ఏ మూలకూ చాలని ఉక్రెయిన్ యుద్ధంలో కకావికలైంది. ఆర్థికంగా, సైనికంగా మాత్రమే గాక జనాభా పరంగా అన్ని రకాలుగానూ దశాబ్దాలు గడిచినా కోలుకోలేనంతగా నష్టపోయింది. అమెరికా, యూరప్ దేశాల ఆర్థిక సాయ దన్నుతో నెట్టుకొస్తున్న ట్రంప్ రాకతో ఈ సాయమూ ప్రశ్నార్థకంగా మారేలా కనిపిస్తుంది. అదే జరిగితే చేతులెత్తేయడం మినహా దాని ముందు మరో మార్గం లేనట్టే. ఇంతకీ యుద్ధం చేసి రష్యా కూడా సాధించిన దాని కంటే నష్టపోయిందే ఎక్కువ. అందులో ముఖ్యమైనవి సైనిక నష్టం. యుద్ధంలో ఇప్పటికే ఏకంగా 2 లక్షల మందికి పైగా రష్యా సైనికులు మరణించినట్లు గణాంకాలు చెబుతున్నాయి. దీనికి తోడు కనీసం మరో 5 లక్షల మంది సైనికులు విధులకు పనికిరానంతగా గాయపడినట్లు సమాచారం. ఇది ఆ దేశానికి కోలుకోలేని దెబ్బ. యువతను నిర్బంధంగా సైన్యంలోకి చేర్చేందుకు ప్రయత్నాలు పెద్దగా ఫలించడం లేదు. యుద్ధభూమికి పంపుతారనే భయంతో రష్యా యువత భారీ సంఖ్యలో వీలైన మార్గంలో దేశం వీడుతుంది. దాంతో సైనికుల కొరత కొన్నాళ్లుగా రష్యాను తీవ్రంగా వేధిస్తుంది. మరో దారి లేక సైన్యం కోసం ఉత్తర కొరియా వంటి దేశాలపై ఆధారపడాల్సిన పరిస్థితి. దీనికి తోడు సుదీర్ఘ యుద్ధం కారణంగా ప్రధానమైన ఆయుధ నిల్వలన్నీ దాదాపుగా నింపుకోవడంలో రష్యాకు ఎటూ పాలుపోవడం లేదు. ఉక్రెయిన్పై సైనిక చర్యలను ఇంకా కొనసాగించే విషయంలో స్వదేశంలో తీవ్ర వ్యతిరేకత ఉందని ఇప్పటికే రుజువైంది. ఈ నేపథ్యంలో యుద్ధానికి ఏదో రకంగా తెరపడాలని ఉక్రెయిన్తో పాటు రష్యా కూడా కోరుకుంటున్నట్లు సమాచారం. ఇటీవల పుతిన్ ఉన్నతస్థాయి భేటీలో ఈ అంశం చర్చకు వచ్చిందంటున్నారు.